Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి కలికిరి టమాటా స్టాక్ దిగుమతి గురించి అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చివరి వరకు అయితే చూడండి, ఎంతో సపోర్ట్ ఇచ్చిన వారు అవుతారు. ఈరోజు వచ్చేసి నాలుగో తేదీ ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు బుధవారం. ఈ కలికిరి మార్కెట్ దిగుమతి వచ్చేసరికి అన్ని మండీలకి అయితే దిగుమతి అయితే అయింది ఫ్రెండ్స్. చూ స్టాక్ అయితే దిగుమతి అయింది. చూడాలి తెల్లవారితే రేట్లు ఎలా పోతాయి ఏంటి అనేది ఇంకో వీడియో అయితే చేస్తాను. నేను టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి వంద నూట యాభై రూపాయలు అయితే పోయింది ఫ్రెండ్స్. చూడాలి ఈ రేట్లు పెరుగుతాయా తగ్గుతుందా అనేది. దిగుమతి అయితే భారీగానే దిగుమతి అయితే అయింది ఫ్రెండ్స్. ధరలు చూడాలి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ కలికిరి మార్కెట్ దిగుమతి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మీకు వీడియో అయితే అందుతుంది ఫ్రెండ్స్. Thanks for.